హలో అండి అందరికీ. మనకి ఎప్పుడైనా రైస్తో వెరైటీగా ఏదైనా తినాలనిపిస్తే ఇలా ఒకసారి టేస్టీగా కొబ్బరి అన్నం చేసుకోండి. ఈజీగా ఎక్కువ మసాలా లేకుండా చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ గ్లాస్తో రైస్ని తీసుకుంటాను. దీనికి సగం కొబ్బరి ముక్క సరిపోతుంది. ఈ కొబ్బరి ముక్కను తురుముకోవాలి, లేకపోతే చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు తురుముకున్న కొబ్బరిని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దీనిలోకి చిన్న గ్లాస్తో వాటర్ని వేసుకొని మిక్సీ కప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ని తీసుకోండి. చూడండి, ఇక్కడ కొబ్బరి పేస్ట్ని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న కొబ్బరి పేస్ట్ని వేరొక జల్లీలో వేసి కొబ్బరి పాలని తీసుకోవాలి. లేకపోతే వేరొక క్లాత్లో వేసి కొబ్బరి పాలని తీసుకోవచ్చు. నేను ఇక్కడ మళ్ళీ చిన్న గ్లాస్తో గ్లాసును వాటర్ వేసి గ్రైండ్ చేసుకున్నాను. ఇలా రెండుసార్లు గ్రైండ్ చేసి కొబ్బరి పాలను తీసుకున్నాను. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న పాలని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయని, పెద్ద సైజు బంగాళదుంపని, ఒక క్యారెట్ దుంపని, పెద్ద సైజు టమాటాని, ఒక చిన్న క్యాప్సికాన్ని, మూడు బీన్స్ని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి కొంచెం జీలకర్రని, ఆవాల్ని వేసుకోవాలి. అలాగే రెండు బిర్యానీ ఆకుల్ని, ఒక మరాఠీ మొగ్గని, రెండు యాలకుల్ని, మూడు లవంగాల్ని, మూడు మిరియాలని, ఒక స్టార్ ఫ్లవర్ని వేసుకోవాలి. మనకి ఇంట్లో ఏ స్పైసెస్ అందుబాటులో ఉంటే అవి వేసుకోవచ్చు. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, ఘాట్లు పెట్టుకున్న ఐదు పచ్చిమిరపకాయలని, కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నిటిని వేసుకోవాలి. ఇప్పుడు కూరగాయ ముక్కలన్నిటినీ కలుపుకోవాలి. ఇందులోకి మూడు స్పూన్ల గ్రీన్ పీస్ని, అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం తెల్లుల్లి పేస్ట్ని, రుచికి సరిపడా సాల్ట్ని వేసి కూరగాయ ముక్కల్ని కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న కూరగాయ ముక్కలన్నిటినీ మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న కూరగాయ ముక్కల్లోకి పదిహేను జీడిపప్పుల్ని అలాగే ఐదారు కరివేపాకు రెమ్మల్ని వేసుకోవాలి. వీటిని ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు గ్లాస్తో రైస్ని తీసుకుని రైస్ని కడిగి ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ రైస్ని ఒకసారి కలుపుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను తీసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో ఆ గ్లాసులోకి కొబ్బరి పాలను వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం తీసుకునే కొబ్బరి పాలు అనేవి గ్లాసున్నరే వచ్చాయి. ఇందులోకి పూర్తిగా నీళ్లను వేసి వేసుకోవాలి. వాటర్ని కాకుండా రెండు గ్లాసులతో పూర్తిగా కొబ్బరి పాలను వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒకసారి కలుపుకోవాలి. అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే సరిపోలేదు, నేను ఇక్కడ వేసుకున్నాను. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని, మీ దగ్గర పుదీనా ఉంటే వేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టుకొని మూడు విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో నుంచి గాలి మొత్తం పోయాక కుక్కర్ మూతను తీసుకోవాలి. ఇప్పుడు మనకి కొబ్బరి రైస్ రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ చాలా మంచిగా కుక్ అయ్యింది, సాఫ్ట్గా. మీరు కూడా ఇలా ఒకసారి ఈజీగా కొబ్బరి రైస్ని ప్రిపేర్ చేసుకోండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ కొబ్బరి రైస్ని ప్లేట్లోకి వేసుకొని ఉల్లి చట్నీతో కానీ ఏదైనా గ్రేవీ కర్రీతో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.